ప్రభునామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. రాత్రంతా దేవుడు తన దయగల రెక్కల కింద భద్రపరిచి క్షేమాన్నిచ్చి ఈ రోజంతా మనం చేయబోయే పనుల్లో ప్రయత్నాల్లో తోడుగా ఉండులాగున ప్రార్థన చేసుకుందామండి. అదే రీతిగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుచున్న మాట ఏమనగా, నీ కష్టములు తొలగిపోయే సమయం వచ్చిందని దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి. కీర్తనలు ముప్పై ఐదో వచనం ద్వారా సాయంకాలము విలాపము నిలిచినను ఉదయకాలము ఆనందం కలుగును అని చెప్పి మాట్లాడుతున్నాడు. మరి సాయంకాలం ఎంత మనకి ఇబ్బందులు వచ్చినా కూడా మరలా ఉదయం అయ్యేసరికి ఏం చేస్తున్నాడు దేవుడు? ఆనందమయం చేస్తున్నాడండి. మన జీవితాల్లో కష్టాలు శాశ్వతం కావని, మరి అవన్నీ కూడా సాయంత్రం మనం విలపించినా కూడా మరలా ఉదయం అయ్యేసరికి దేవుడు ఏం చేస్తానన్నాడు? ఆనందాన్ని సిద్ధపరుస్తానని మాట్లాడుచున్నాడు. ఈ ఉదయకాలంలో వింటున్న మీ అందరి జీవితాల్లో ప్రతి ఒక్క కష్టాన్ని దేవుడు తొలగించి మరి ఆనందమయంగా చేస్తాడని చెప్పి నమ్మి విశ్వసించి మనందరం కూడా దేవుని సన్నిధిలో కృతజ్ఞతాభావం కలిగి జీవించి ఆయన చేసిన మేలులు ఉపకారంలో మరొక మరి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. నిర్గమకాండము మూడు ఏడులో చూసినట్లయితే, నా ప్రజల బాధను నేను చూచితిని, వారి మొరను నేను వినితిని అని చెప్పి మాట్లాడుతున్నాడు. నీవు ఒంటరిగా ఏడ్చిన ప్రతి క్షణాన్ని దేవుడు చూశాడండి. నీ ప్రార్థనలు దేవుడు వ్యర్థం కానివ్వడు. మరి దేవుడు చెప్తున్నాడు, నేను చూశాను, నేను విన్నాను, నేను దిగి వస్తున్నాను, నీ కష్టాలను ముగించే సమయం రాబోతుంది. మరి నీకు ప్రతి ఒక్క విషయానికి కూడా వేదనతో నువ్వు దేవుని సన్నిధిలో అడుగుచూ ఉన్నావేమో. కానీ ఈరోజు దేవుడు ఏంటంటున్నాడు? వేదనంతయు తీసేస్తానంటున్నాడు, నీ శ్రమంతయు తీసేస్తానంటున్నాడు. మరి యోబు గారిని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాండి. యోబు స్థితి మొత్తం ఏమైందండి? ఒక్క రోజులోని యోబు స్థితి మారిపోయింది. మరి యోబు జీవితంలో యథార్థతను దేవుడు చూసి ఉన్నాడు. తన దేవుని సన్నిధిలో ఉన్నటువంటి అనుభవాలు మనం జ్ఞాపకం చేసుకుంటే ఒక్క రోజులోనే సమస్తమును కోల్పోయిన పరిస్థితి నుంచి దేవుడు మరలా అన్నీ కలగచేసిన దేవుడు, దేవాతి దేవుడు. మన శ్రమ వచ్చిందని కుంగిపోకుండా యథార్థతను కాపాడుకొని దేవుని సన్నిధిలో ఉన్నట్లయితే మన శ్రమల తర్వాత దేవుడు తప్పక ఆశీర్వాదాన్ని ఇస్తాడని నమ్మాలి. ఇదే ఆ రోజు వచ్చేస్తుందని మనం నమ్మినట్లయితే దేవుడు మనకు ఖచ్చితంగా జరిగిస్తాడు. యిర్మీయా గ్రంథం ఇరవై తొమ్మిది పదకొండవ వచనం చూసినట్లయితే, మీకు కీడు కలుగుచేయు యోచన కాక సమాధానమును కలుగుచేయు యోచనలు కలవు అని. మనకి కీడు చేయాలనే ఉద్దేశం దేవునికి ఎప్పుడూ రాదండి. మనకి యోచన చేయడు, సమాధానము, శాంతిని, మరి భద్రతను, ఆరోగ్యమును అన్నీ కలగాలని చెప్పి దేవుడు యోచన చేస్తాడంట. మన గురించి ఆలోచన చేస్తాడంట. పరిస్థితి మనం ఏమైపోతాం, ప్రస్తుతం ఉన్న పరిస్థితులను చూసి భయపడిపోతాం. ఇంతేనా నా పరిస్థితి, నేను ఇంకెలాగ జీవించేది? ఏంటయ్యా అని చెప్పి ప్రతిదానికి ఆందోళన పడిపోతూ ఉంటాం. కానీ దేవుడు ఏం చేస్తానంటున్నాడు? మన జీవితాల్లో ప్రకాశాత్మని వెలుగును ఇస్తానంటున్నాడు. మరి లేచి ప్రకాశతను మనం వెలుగును చూడాలంటే ఏం చేయాలి? ఆ సమయం కోసం ఎదురు చూడాలి. ఆశ కలిగి జీవించాలి. విశ్వాసాన్ని కోల్పోకుండా దేవుని సన్నిధిలో మనం ప్రతిదీ కూడా దేవునికి మొరపెట్టినట్లయితే మన కష్టాలను తొలగించే సమయం వచ్చేసిందని నమ్మి విశ్వసించి మనందరము కూడా కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో మరి ఈరోజు దేవుడు మన ప్రతి కష్టాన్ని తీసివేసేలాగున, మరి ప్రతిరోజు ఉదయం నుంచి మరలా సాయంత్రం వరకు కూడా ఏదో ఒక కష్టం వస్తూనే ఉంటది. అది ప్రతి ఒక్కరి జీవితంలో వస్తూనే ఉంటది. కానివ్వండి, ఆ యొక్క సమస్యని ఎదుర్కొనే ధైర్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించేలాగున మనందరము కూడా కొద్ది నిమిషాలు ప్రార్థన చేసుకుందాం. ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త రాజా, నీకు వందనాలు. మా ప్రియ బిడ్డలను మమ్ములను రాత్రంతా నీ క్షేమాన్ని కలుగు చేసిన దేవాంత దేవుడు, ఈరోజు మాతో మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి, బాధలో నెమ్మదినిచ్చేవాడవు, మా కష్టాన్ని తొలగించే సమయం వచ్చేసిందని మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. సాయంకాలం మీరు విలపించినను కూడా ఉదయకాలం నీకు ఆనందం కలుగుతుందని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, ఈ రోజు నా తండ్రి ప్రతి ఆనందాన్ని ప్రతి బిడ్డలకు దయచేయమని కోరుచున్నాం. కష్ట సమయంలో ప్రభ అవి శాశ్వతం కావు, కానీ నాయన నీ ప్రేమ శాశ్వతమైనది. నా తండ్రి, అట్టి ప్రేమను మేము పొందుకునేవాడుగా మమ్మల్ని సిద్ధపరచండి. ప్రతి ఒక్క నా తండ్రి ఇబ్బందులను, బలహీనతలను, అప్పుల పరిస్థితులను, ప్రతి సమస్యను మేము జయించాలి ప్రభా. నా తండ్రి నాయనా నీకు స్తోత్రములు. ఒంటరిగా ఏడ్చుచున్న ఏడ్పును నువ్వు చూసి ఉన్న దేవుడు ప్రభా. నా తండ్రి, వారి యొక్క కన్నీటిని తుడుచువారము నీవే అన్నావు. అరచేతుల్లో మమ్మల్ని నువ్వు చెక్కుకిని అన్న దేవుడు నీవే అన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి. మన రక్తాన్ని చిందించిన తండ్రి నాయన ఈ లోకంలో మమ్ములను ప్రభా పాపము నుంచి విముక్తిని కలిగించిన దేవాతి దేవుడు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. ఈరోజు మీరు మాతో మాట్లాడుతున్నారు. నేను చూశాను, నేను విన్నాను, నేను దిగి వస్తున్నానని మీరు మాతో మాట్లాడుచున్న మాటలను బట్టి నీ సన్నిధిలో మేమందరము కలిసి నా తండ్రి ప్రార్థిస్తున్నామయ్యా. ఎందరి కుటుంబాల్లో అయితే వేదనతో బాధపడుచున్నారో, సమస్యలతో బాధపడుచున్నారు ప్రభా, బలహీనతలతో బాధపడుచున్నారు, బిడ్డల పరిస్థితుల గురించి బాధపడుచున్నారు, ప్రతి కీడును తొలగించండి నాయన. సమాధానాన్ని ప్రతి గృహానికి దయచేయండి. నెమ్మదిని మీరు దయచేస్తారని నమ్ముచున్నాం ప్రభా. ప్రస్తుతం ఉన్న మా పరిస్థితులను చూసి మేము భయపడకూడదయ్యా. శ్రమ వచ్చినను శ్రమ తర్వాత ఆశీర్వాదం వస్తుందని నమ్మి విశ్వసించే కృపను దయచేయండి ప్రభా. మా జీవితాల్లో వెలుగు ప్రకాశింపు చేస్తుందని మేము నమ్మే కృపను దయచేయండి. సనా మాకు ఇంకా సమయం రాలేదని, ఆలస్యం అవుతుందని నా తండ్రి ఆలో ఆలోచనను ప్రభా, నాయన అవిశ్వాసాన్ని మనం కోల్పోకుండా నా తండ్రి విశ్వాసంలో బలపడే కృపను మాకు దయచేయండి. నమ్మకంగా నిలబడే కృపను మాకు దయచేయండి నాయన.
నీకు వందనాలు. ప్రతి ఒక్క బిడ్డల జీవితాల్లో మీరే తోడుగా సహాయకుడిగా ఉండండి. ఈ రోజంతయు నాయన మా ప్రియ బిడ్డలు చేస్తున్న పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ ప్రతి ఒక్క బిడ్డల కుటుంబాల్లో నెమ్మదిని, ఆరోగ్యాన్ని, ఆయుష్ను అనుగ్రహించి నాయన చేయుచున్న ప్రతి ఒక్క నానా పనులన్నింటిలో ప్రతి ఒక్క కష్టాన్ని తొలగించండి, నెమ్మదిని దయచేయండి నాయన. సంతోషాన్ని, సమాధానాన్ని మీరు మాకు అనుగ్రహిస్తానని చెప్పుచున్న దేవుడవు ఈ రోజు అట్టి కృపలు మా ప్రియ బిడ్డలు మేమందరము పొందుకొనులాగున మీరే మాకు సహాయకుడు నడిపిస్తారని నమ్ముచున్నాము నా తండ్రి. ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్న వారి జీవితాలు అట్టి కార్యమును జరిగించమని కోరుచున్నాం. వారి కుటుంబాల్లో ఉన్న ప్రతి వ్యాధులను తొలగించండి, ప్రతి కష్టాన్ని తొలగించండి, భార్యాభర్తల మధ్యన సఖ్యతను దయచేయండి. నీకు వందనాలు, స్తోత్రము. నన్ను దేని గురించి నీ సన్నిధిలో అడుగుచున్నారు వారి ఈవులన్నింటిని కూడా మీరు సిద్ధపరిచి వారికి అనుగ్రహిస్తారని నమ్ముచు, ఈ వాగ్దానాన్ని మా జీవితంలో మేము నాయన పొంది ఉన్నామని నమ్ముచు, ప్రతి కీడును కూడా తప్పించి మేలుగా మారుస్తామని మేము నమ్ముచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ప్రతిరోజు మేము చేస్తున్న ప్రార్థనలు, విజ్ఞాపనల ద్వారా ఒక్క ఆత్మను రక్షించబడుటకు సహాయము దయచేయండి. ఒక్క ఆత్మ రక్షించబడితే తండ్రి నీ సింహాసనములు వేలాది దేవతలు గాన ప్రతిగానాల చేత నిన్ను కొనియాడబడుచు నా తండ్రి ఎంతో సంతోషించబడితే అట్టి కృపను మాకు దయచేయండి. ఒక్క ఆత్మనన్న రక్షించబడే కృపను మాకు దయచేయండి నాయన. వినగల చెవులు, గ్రహించగల మనసు మాకు దయచేయండి. వాక్యాన్ని మా హృదయంలో ఉంచుకొని నా తండ్రి అనేక మందికి మా నోటికి బోరగా పెట్టి నా తండ్రి మన మాట్లాడే కృపను మాకు దయచేయండి ప్రభా. నాయన క్రైస్తవులకు వస్తున్న ప్రతి శ్రమ నుంచి విడుదలను అనుగ్రహించండి. ఏ బిడ్డలకు ఏ హాని, ఏ కష్టం రాకుండా సేవా పరిచర్యలోనేమి, వారు చేసే ఉద్యోగాల్లోనేమి, వారు చేసే వ్యాపారాల్లోనేమి, వారి ఆలోచనలు అన్నింటిలో కూడా మీరు సఫలపరచమని కోరుచున్నావయ్యా. ప్రతి కష్టాన్ని తొలగించి నేను ఈరోజు మీరు మాకు సమయం ఇచ్చి ఉన్నదని నమ్ముచున్నాం ప్రభా. మా జీవితాల్లో ఈ యొక్క కష్టాలన్నింటిని తొలగిపోయి నాయన మీరే సంతోషాన్ని, సమాధానాన్ని అనుగ్రహిస్తారని నమ్ముచు త్వరలో రానయ్యన్న యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాది క్రియలంత నాశనం, ప్రభుయేసు రక్తం సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.